ప్రస్తుతం మనం ఉయ్యూరు నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్నాం. ఉండవల్లి అరుణ్ కుమార్తో ఈరోజు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి కృష్ణా తీరం మన బ్యారేజ్ దగ్గర చర్చ జరగాల్సి ఉంది. అయితే పోలీసులు దీనికి పర్మిషన్ లేదని అడ్డుకోవడంతో ఉండవల్లి అరుణ్ కుమార్ని ఒంటరిగా వెళ్తున్నప్పటికే ఆయన్ని ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి ఉయ్యూరు పోలీస్ స్టేషన్ తరలించి ఆ ప్రాంతంలో దాదాపుగా మధ్యాహ్నం 2:30 గంటల వరకు నిర్బంధించడం జరిగింది. తర్వాత పోలీసులు ఆయన విడుదల చేశారు. రాజమండ్రి నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఒక కాన్వాయ్గా భారీ ఎత్తున బయలుదేరి రాగా గన్నవరం దగ్గర ఆయన కూడా పోలీసులు నిలుపుదల చేశారు. అయితే కొద్దిసేపటి తర్వాత ఆయన్ని విజయవాడ దగ్గర వదిలేయడం జరిగింది. సో ఆ చర్చ మాత్రం ప్రస్తుతానికి వాయిదా పడింది. ఇటు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన మళ్ళీ చర్చకు తాను ఎప్పటికైనా సిద్ధం, ఎక్కడైనా రెడీ అని చెప్పి మళ్ళీ ఆయన ఛాలెంజ్ చేయడం జరిగింది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి నుంచి దీని మీద స్పష్టత రావాల్సింది. ప్రస్తుతం అరుణ్ కుమార్ గారి సన్నిహితులు, స్నేహితులైన అశోక్ కుమార్ జైన్ గారు మనతో ఉన్నారు. జైన్ గారు చెప్పండి, ఈ చర్చని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఇవాళ చర్చ జరుగుతుంది అనుకున్నా ఏమి లేకుండా.
ఇది చర్చ కోసం ఆహ్వానించింది వాళ్ళే. ఎక్కడ చర్చ జరగాలో, ఏ సమయానికి జరగాలో ప్రతిదీ కూడా నిర్దేశించింది వాళ్ళే. ప్రభుత్వం కూడా పాలకపక్షం వాళ్ళదే అన్నప్పుడు వాళ్ళు ఎందుకు ఈ చర్చ నుంచి వెనక్కి వెళ్ళిపోయారో అనేది మాత్రం స్పష్టం కావటం లేదు. బహుశా ముందు తాటియాకు చప్పులకి ఏదో కుందేళ్ళు అన్నట్టు అరుణ్ కుమార్ని సవాల్ చేయటం జరిగింది. కానీ అరుణ్ కుమార్ నోరిప్పితే ఈ ప్రభుత్వం యొక్క బండారం ఎక్కడ బయటపడుతుందో అనేటటువంటి భయంతోనో తిరోగమనంతోనో ఈ రకమైనటువంటి ఒక భయభ్రాంత వాతావరణాన్ని విజయవాడలో క్రియేట్ చేయటం జరిగింది. నిజంగా దీని మీద చర్చించాలి అని అంటే అరుణ్ కుమార్ గారు చాలా కాలంగా పట్టిసీమలో ఏ రకంగా దోపిడీ జరిగిందో చాలా స్పష్టంగా పేర్కోవటం జరిగింది. అయితే బుచ్చయ్య చౌదరి గారు విజయవాడనే ఎన్నుకోవటం, ఆ తారీఖుని ఎన్నుకోవటం, ఇవన్నీ మొదట్లో అనుకున్నది ఏంటంటే ప్రభుత్వ పక్షం నుంచే ఆయనకి ఈ రకమైనటువంటి ప్రోత్సాహం ఉంది అని అనుకోవటం జరిగింది. కానీ ఆఖరి క్షణంలో చర్చలు జరిగే సమయంలో ప్రభుత్వం దీన్ని నిలుపుదల చేయటంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే ఎక్కడ తాము బహిర్గతం అవుతామో, తమ బండారం బట్టబయలు అవుతుందో అనేటటువంటి దీంతో ప్రభుత్వం వెంటనే మేల్కొని ఈ రకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించింది. ఇప్పటికైనా సరే దీని మీద ఒక సమగ్రమైనటువంటి చర్చ జరగటానికి విజయవాడే అక్కర్లేదు, రాజమండ్రిలోనైనా జరపవచ్చు. చాలా స్పష్టంగా దీని మీద ప్రభుత్వ పక్షాన్ని వాళ్ళకి పెట్టుకునే అవకాశం ఉంది.
అంటే జైన్ గారు, అసలు ఈరోజు జరిగిన పరిణామాలన్నీ గమనిస్తుంటే ఏమనిపిస్తుంది మీకు అసలు?
గమనిస్తూ ఉంటే ఏం జరుగుతుంది అని అంటే, మంత్రివర్గ విస్తరణలో పార్టీతో ఏర్పడినటువంటి ఎడబాటుని తర్వాత మళ్ళీ పార్టీలో ఆ రకమైనటువంటి స్థానం పొందటం కోసము లేదా పరోక్షంగా అరుణ్ కుమార్ ద్వారా నాయకుణ్ణి అల్లరి చేసి బట్టబయలు చేయటం, ఆ అవినీతిని రోడ్డు మీదకి రప్పించడానికో ఏదో ఒక ప్రయత్నం, వేరే ప్రయత్నం కనపడుతుంది తప్ప ఇది పట్టిసీమ మీద కృష్ణా జిల్లాలో అక్కడ పెట్టవలసినటువంటి ఇద్దరు రాజమండ్రికి చెందిన వాళ్ళే. రాజమండ్రిలో ప్రెస్ క్లబ్లో కానీ ఇతరత్రా కానీ ఎక్కడైనా దీని మీద చర్చ జరగవచ్చు. విజయవాడ సెంటర్ వరకు తీసుకొచ్చి ఇలా చేయవలసినటువంటి అవసరం ఏముందో మనకైతే మాత్రం అర్థం కాదు. కానీ దీని మీద ఎంత తొందరగా ప్రభుత్వ పక్షం నుంచి ఆయన, ప్రజాపక్షం నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఒకసారి చర్చిస్తే ఈ విషయం బట్టబయలైపోద్ది.
అంటే మీరు అక్కడ చూశారు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు జాతీయ స్థాయి రైతు నాయకులు, గతంలో పార్లమెంట్ మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి. ఆయన కూడా వచ్చి చెప్పడం జరిగింది, అరుణ్ కుమార్ గారికి మద్దతు ప్రకటించడం జరిగింది. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆయన కృష్ణా జిల్లా వ్యక్తే కదా.
రైతు సమస్యల మీద ఈ రాష్ట్రంలో ఈవేళ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి ఉన్నంత అనుభవం కానీ, రైతు సమస్యల కోసం, ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన కృషి చేసినంత కృషి చేసిన రెండో మనిషి మనకి కనిపించడు. ఆయన మొదటి నుంచి ఆచార్య రంగా యొక్క అనుచరుడిగా భారత రాజకీయాల్లో ఆయన రావటం జరిగింది. మేమైతే 1978లో ఆయన జనతా పార్టీ తరఫున రాష్ట్ర శాసనసభకు కూడా ఎన్నికవటం జరిగింది. ఆయన క్రియాశీలక రాజకీయాల్లో ఈవేళ ఉన్నటువంటి సీనియర్ లీడర్స్లో ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగలిగినటువంటి వ్యక్తి. ఆయన ఈ ప్రాజెక్టులో జరుగుతున్న అవినీతి మీద, రైతులకి జరుగుతున్నటువంటి అపకారం మీద ప్రభుత్వాన్ని నిరంతరం హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈవేళ ఆయన ఈ రకంగా వచ్చి సంఘీభావం తెలియజేయటంతో దీని యొక్క ఇంపార్టెన్సు, ఈ సబ్జెక్ట్ యొక్క ఇంపార్టెన్సు మరింతగా పెరిగింది. ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈ విషయాల మీద ప్రజలకి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే జైన్ గారు, ఏదైనా సరే ప్రజాస్వామ్యంలో చర్చలు ద్వారానే మంచి విషయాలు ప్రజలకు చేరువ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ అసలు ఆ చర్చలు జరిగే వాతావరణమే కనపడటం లేదు దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ. కారణాలు ఏంటంటారు? ఇలాంటి వాతావరణం దూరం అవడం వల్ల ఎలాంటి పరిస్థితులు దారితీస్తుంది భవిష్యత్తులో?
ఎందుకో కానీ ప్రతి చోట ఎక్కడైనా ఎవరైనా అసెంబ్లీ హాలు లీకేజ్ అయిందంటే మీడియాని రానివ్వరు. ఎక్కడైనా ఏదైనా కులానికి సంబంధించిన గొడవ జరిగింది అని అంటే ఎవరిని పరామర్శకి వెళ్ళనివ్వరు. ఎందుకు ఇంత నిర్బంధకాండతో ఈ రాష్ట్రంలో పరిపాలన సాగించాలి అని ఆయన అనుకుంటున్నాడో దీన్ని బట్టి స్పష్టం అవుతుంది. విపరీతమైనటువంటి భద్రతా రాహిత్యంలో ఆయన పరిపాలన సాగిస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు. ఏ పరిణామాన్నైనా ప్రజానాయకుడు ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. నా తప్ప ఇంకెవరూ లేరు అని తన్ని చూసి అద్దంలో మన ముఖం చూసి మనం మురిసిపోతాం. ఆ రకంగా తన పరిపాలనకి తను మురిసిపోవాలే తప్ప ఈవేళ ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల్లో తమ ప్రభుత్వానికి ఉన్న పరపతి ఏ పార్టీదో అనేటటువంటి ప్రయత్నం ఆయన ఇప్పటివరకు చేసిన పాపాన పోలేదు. ఈ రకంగా రాబోయేటటువంటి పరిణామాలు చాలా చేదుగా ఉంటాయని ముఖ్యమంత్రి గారు గ్రహిస్తే మంచిది. ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ప్రాథమిక హక్కుని, వాక్ స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛని హరించటం మటుకు మాత్రం మంచి పరిణామం కాదు, మంచి పద్ధతి కాదు.
సో మళ్ళీ చర్చ జరిగే అవకాశం ఉంటుందంటారా?
ముమ్మాటికి ఇది జరుగుతుంది. ఏది ఏమైనా ఒకవేళ వాళ్ళు వస్తే దీని మీద రెండో పక్షంగా కూడా జరుగుద్ది. అరుణ్ కుమార్ గారు ఆరోపణలు ఆరోపిస్తారు, దానికి సమాధానం చెప్పేటటువంటి ఒక గొప్ప అవకాశం వాళ్ళకి లేకపోయినప్పటికీ కూడా అరుణ్ కుమార్ ఏకపక్షంగానైనా సరే ఇక ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తి ఉండదు. ఇదే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో జరిగిన అనేక అవతవకలు, సదావర్తి సత్రం భూములు కానివ్వండి, పోలవరంలో అవినీతి కానివ్వండి, ఈ దీంట్లో పురుషోత్తపట్నంలో రేపు రాబోయేటటువంటి సంచుల వ్యవహారం కానివ్వండి, వీటన్నింటి మీద ఇది ఈవేళ వాళ్ళు ఉయ్యూరులో చేసినటువంటి నిర్బంధకాండ, ఇది అరుణ్ కుమార్ యుద్ధం ప్రారంభించడానికి ఇది ప్రారంభం.
Thank you very much. Vundavalli Arun Kumar యుద్ధానికి సిద్ధమవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అవినీతికి పాల్పడుతుందో అవినీతి బండారం త్వరలోనే ఒక్కొక్కటిగా బయట పెడతామని చెప్పేసి అరుణ్ కుమార్ సన్నిహితుల ద్వారా, అంటే అరుణ్ కుమార్ గారు ఆయన కూడా అదే వాయిస్ చెప్పడం జరిగింది. ఇక ముందు మరింత జోరు పెంచుతాను, అవినీతి బాగోతాలన్నీ కూడా వెలికి తీస్తానని అంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఉయ్యూరు అదేవిధంగా విజయవాడలో ప్రస్తుతం ప్రశాంతంగానే ఉంది పరిస్థితి. ఎలాంటి ఉద్రిక్తతలు లేకపోయినా సెక్షన్ 30, సెక్షన్ 144 విధించి ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఈ చర్చిని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వం ముందే ఊహించి ఎట్లా చేసిందా లేకపోతే ఇతర కారణాలు ఉన్నాయా తెలుసుకోవడానికి మళ్ళీ మనం ఆలోచించి దీని మీద నిపుణులు కానీ లేకపోతే ప్రభుత్వ తరఫున వాళ్ళ వాదన ఏ విధంగా ఉంటుందని తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంది.
సత్యదించి తప్పించుకోవటానికి చేసిందా?
బుచ్చయ్య చౌదరి గారు చెప్పడం దాన్ని బట్టి అంటే చర్చిని అడ్డుకోవడానికి కారణాలు ఏంటన్నది కూడా ఆయన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. 1-2 రోజుల్లో ఈ విషయానికి సంబంధించి పూర్తి